నెల్లూరు రామ్మూర్తి నగర్ 1వ వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన రీహాబిటేషన్ సెంటర్ సూపర్ కిడ్స్ స్కూల్ను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సన్నపరెడ్డి శిరీష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానసిక ఎదుగుదల సరిగా లేని పిల్లల కోసం రీహాబిటేషన్ సెంటర్ సూపర్ కిడ్స్ స్కూల్ను ఏర్పాటు చేయడం ఎంతో శుభపరిణామమన్నారు. ఎంతో మంది చిన్నారులకు ఈ పాఠశాల ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు.
మన రామ్మూర్తి నగర్లో ఆర్ఏహెచ్ రిహాబిలిటేషన్ సెంటర్ ఏదైతే ఉందో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు సమాజంలో అనేక రకాలైనటువంటి ఒత్తిడుల నేపథ్యంలో ఇవాళ ఉన్నటువంటి విద్యార్థులకు కానివ్వండి, అదే రకంగా పెద్దలకు కానీ అనేక రకాలైనటువంటి వ్యసనాల బారిన పడినటువంటి యొక్క మనం ప్రజల్ని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి రిహాబిలిటేషన్ సెంటర్ అనేటువంటిది చాలా అత్యవసరం. మన నెల్లూరులో కూడా ఇలాంటి సెంటర్ని పెట్టడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. ఆయన ఎంతో శ్రమకు వచ్చి ఆయనకి కొంత అనుభవంగా తీసుకొని ఈ సెంటర్ని ఇక్కడ ప్రారంభించడం ఏదైతుందో చాలా మంచిదని ప్రజలందరూ కూడా దీన్ని చక్కగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. చిన్నపిల్లలకు కూడా ఇవాళ ఈ రకమైనటువంటి మానసికమైనటువంటి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సెంటర్స్ చాలా ఉపయోగపడతాయి. అదే రకంగా ఇవాళ గంజాయి కానివ్వండి, మత్తు పదార్థాలతో అలవాటు పడినటువంటి ఒక వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది రాబోయే రోజుల్లో ఇంకా చాలా అవసరం. పెచ్చుమీరుతున్నటువంటి వ్యసనాల బారిన పడుతున్నటువంటి వాళ్ళు ఒకవైపు, ఉద్యోగాలు రాక లేకపోతే రకరకాలైనటువంటి వ్యాపారాల్లో ఫెయిల్ అయ్యి అనేక రకాల ఒత్తిళ్లు అనేటువంటిది సమాజంలో ఉన్నాయి. కాబట్టి ఈ రిహాబిలిటేషన్ సెంటర్ అనేది చాలా అవసరం. అలాంటి యొక్క పనిని అశోక్ గారు, డాక్టర్ గారు తీసుకోవడం చాలా సంతోషం అని నేను తెలియజేస్తాను.
నేను డాక్టర్ అశోక్ రావురి అండి. నేను సైకాట్రిస్ట్. యాక్చువల్లీ 10 years నుంచి ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ మేము రన్ చేస్తున్నాం. ఇనిషియల్గా వచ్చి స్లోగా అంటే మినిమంలో స్టార్ట్ చేసింది, ఇప్పుడు చాలా పెద్ద సెంటర్గా స్టార్ట్ అయింది. మెంటల్ ఇంబ్యాలెన్స్డ్ కిడ్స్కి special research and rehab centers అనేవి మేము ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఒంగోలు కానీ, తిరుపతి కానీ, ఇక్కడ నెల్లూరులో కానీ మూడు దగ్గరలో చేస్తున్నాం. ప్లస్ వీళ్ళకంటూ స్కూలింగ్ సిస్టమ్స్కి వీళ్ళని పంపించాలంటే ఏ స్కూల్స్ సరిగా వాళ్ళని చేర్చుకోవట్లేదని ఈ ఇయర్ నుంచి మేము స్పెషల్ స్కూల్ కూడా వాళ్ళకి స్టార్ట్ చేసాం ఇక్కడ. దీంతో పాటు వీళ్ళకి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వింగ్ కూడా ఉంటుంది. అంటే ఎవ్రీ కిడ్ ఒకే ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వరు. So different different kids, different different treatments ఉంటాయి. సో దానివల్ల మేము ఏం చేసామంటే రీసెర్చ్ అండ్ వింగ్ అనాలిసిస్ పెట్టాం. రీసెర్చ్లో ఏవైతే కొత్త టెక్నిక్స్ వాడతామో వీటన్నిటిని నోట్ చేసి కొత్తగా వచ్చే వాళ్ళ మీద మనం ఇంకా డిఫరెంట్ డెవలప్మెంట్ కోసం చూసుకోవచ్చు. వీటి వల్ల ఇంకా మనం 10 ఇయర్స్లో ఇంచుమించు ఒక 100 to 150 కేసెస్ని నార్మల్ చేసాం. మన కేసెస్లో మీరు జపాన్ నుంచి కానీ, యూఎస్ నుంచి కానీ, లేకపోతే మలేషియా నుంచి కూడా మన క్లయింట్స్ ఉన్నారు చాలా ఇయర్స్ నుంచి. ఇప్పుడు రీసెంట్ కూడా దుబాయ్ క్లయింట్స్ కూడా ఉన్నారు ఇక్కడే. 1-1.5 ఇయర్లో వాళ్ళు పూర్తిగా క్యూర్ అయ్యి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అండ్ డెఫినెట్గా దీన్ని మీరందరూ ఉపయోగించుకుంటారు అనుకుంటున్నాను. అండ్ డెవలప్మెంట్కి అయితే మాత్రం మేము ఎవ్రీథింగ్ మేము రెడీగా ఉన్నాయి. మాకు ఆక్యుపేషనల్ కానీ ఫిజియోథెరపీ కానీ టీమ్స్ అన్నీ ఉన్నాయి. మీకు మీ టీమ్స్ అందరితో కూడా మీరు ఎప్పుడైనా కన్సల్ట్ అవ్వచ్చు.
ఆర్ఏహెచ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో మొదటిదైనటువంటి ఈ కిడ్స్ స్కూల్ ఇప్పుడు వరకు కూడా దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరమీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరపు నుంచి కోరుకుంటున్నాము. ఇలాంటి రిహాబిలిటేషన్ సెంటరు ఈ రోజున పిల్లలకి, తల్లిదండ్రులకు కూడా చాలా మంచి చేస్తుందని చెప్పి చూస్తున్నాము. పిల్లలు ఏదైతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో అలాంటి విద్యాబుద్ధుల్లో వాళ్ళని మరింత ముందుకు తీసుకుపోవడం కోసం రావూరి అశోక్ గారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నము అందరూ కూడా ఆశీర్వదించాలి, అందరూ ముందుకు రావాలి. అందరూ ఈ రిహాబిలిటేషన్ సెంటర్ని సందర్శించి వాళ్ళ కిడ్స్ ఏదైనా ఇబ్బంది ఉన్నా, లేదనుకుంటే ఈరోజు యువత మాదక ద్రవ్యాలకి అలవాటు పడిపోయి, మత్తు పదార్థాలకి అలవాటు పడిపోయి వాళ్ళ భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో మంచి కోచింగ్ అనేది అందుతుంది. దాని ద్వారా ఒక మంచి డాక్టర్ని ఈ సొసైటీకి పరిచయం చేస్తూ ఇంత మంచి ప్రోగ్రాంను ముందుకు తీసుకున్నటువంటి డాక్టర్ రావూరి అశోక్ గారిని దీవిస్తూ ఈ రిహాబిలిటేషన్ సెంటర్ ముందు ముందుకి సాగాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నుంచి మేము ఆయన్ని దీవిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా తోడుండి నడిపిస్తామని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నాము.